నా ఎడల. స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల. స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించలేను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదల వరకు ఆత్మలో నెమ్మది కలిగే వరకు. ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరి చేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు ఆత్మలో నెమ్మది కలిగే వరకు. నా భారము బాపి బాసటగా నిలిచి ఆదరించితివే. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించలేను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన దుండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతి క్షణమును నీవు దీవెనగా మారచి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. కాలమున నేనున్న స్థితిలో నీ కృప ఎడచాలంటివి. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప ఎడచాలంటివి. నీ అరచేతిలో నన్ను చెక్కుకుంటివి, నాకేమి కొదవా. స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి, స్థిరమైనవి, ఘనమైనవి నీ ఆలోచనలు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
మంచిది. ఈ సమయంలో మరి పెళ్లి కుమార్తె స్టేజ్ మీద రాబోతుండగా అందరం కూడా లేచి నిలబడదాం. మనమందరం లేచి నిలబడుతుండగా ఆమె అందరూ లేచి నిలబడదాం దయచేసి.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? వరదూతలైనాని, వరదూతలైనాని, వరదూతలైనాని వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? జనక కుమారాత్మ లను నీక దేవ, జనక కుమారాత్మ లను నీక దేవ, ఘన మహిమ చెల్లును గణరా నిత్యముగా.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. అందరూ కూర్చోండి. మోజెస్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. దయచేసి అల్లరి చేయకూడదు. ఈ ముందు వరుస అమ్మా కొద్దిగా మౌనంగా ఉండండి దయచేసి. దయచేసి మౌనంగా ఉంటారా? ఎవరు మాట్లాడకూడదు. దయచేసి ఎవరు కూడా మాట్లాడకూడదు. మౌనంగా కూర్చోవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. చివరి పాటగా ఒక్క పాట పాడుతూ దేవుణ్ణి స్తుతించుదాం. బెన్నీ వచ్చాడా? బెన్నీ, బెన్నీ వచ్చాడా? రాలేదా? వచ్చాడా రాలేదా? ఓకే బ్రదర్, మీరు పాడండి.
ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ఈ వివాహమునకు విచ్చేసినటువంటి దైవజనులకు, బంధుమిత్రులకు, రక్త సంబంధికులందరికీ ప్రభు రక్షకుడైన క్రీస్తు పేరిట వందనాలు. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటెదా. ఆయన ఆకాశ గగనాలను జానతో కొలిచిన దేవుడు, శూన్యములో భూమిని వ్రేలాడదీసిన దేవుడు కనుక ఆయనకే వందనాలు తెలియజేస్తూ, కానా వివాహములో దేవుడు నీటిని ద్రాక్షరసముగా మార్చిన దేవుడు, ఆయన అగాధ జలములకు ఎల్లలు వేసిన దేవుడు కనుక ఆయన నామాన్ని మాత్రమే ఘనపరుచుకుంటూ ఈ వివాహమును దేవుడు ఘనముగా మనందరికీ ఆశీర్వాదకరంగా, నూతన జంటకు దీవెనకరంగా మార్చులాగున మనం ప్రార్థన పూర్వకంగా స్తుతి గీతముగా అందరం కలిసి దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ పాడుకుందాం. ఆకాశ గగనాలను నీ జేనితో కొలిచితివి, నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. ఆకాశ గగనాలను నీ చేనేతో కొలిచితివి. ఆకాశ గగనాలను నీ చేనేతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తి నే చాటే. నజరేయుడా నా యేసయ్యా.
అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు చేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు చేసితివి. జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి చాటెదా. నీకే వందనం యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. హల్లెలూయా.
Praise Lord. మంచిది, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ఇప్పటి వరకు చాలా చక్కగా పాటలు పాడి ప్రభును స్తుతించారు. చక్కగా పాటలు పాడి ప్రభును స్తుతించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో మనము వివాహ కార్యక్రమంలో మరి కాస్త ముందుకెళ్దాం. మొదటి బైబిల్ పాఠముగా ఆది కాండము 2వ అధ్యాయము 18 నుంచి 24 వరకు మన మధ్యలో ఉన్న మహేందర్ ముందుకొచ్చి చదివి వినిపిస్తాడు. రెండవ బైబిల్ పాఠముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 33 వరకు దైవజనులు తిమోతి గారు చదివి వినిపిస్తారు. Brother Mahender, please come forward. దయచేసి ముందుకు వచ్చి దేవుని యొక్క పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి బైబిల్ పాఠం చదివి వినిపించాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను.
ఆది కాండము 2వ అధ్యాయము 18 నుంచి 24 వరకు.
ఆదికాండము 2వ అధ్యాయం 18 నుంచి. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదమనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి జంతువును ప్రతి ఆకాశ పక్షి నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులను, ఆకాశ పక్షులను, సమస్త భూజంతువులను పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చి వేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగాను నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములలో మాంసము, ఇది పురుషునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను అద్దుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. ఆమేన్.
God bless you. దేవుడి వాక్యం ద్వారా మనం దీవించి ఆశీర్వదించును గాక. Thank you brother. రెండవ బైబిల్ పాఠముగా దైవజన
దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం నుంచి మనము చదువుకొని విందాం. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరమునకు వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించిన వాడు ఎవడునూ లేడు, కానీ ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము కనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. ఈ పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో ప్రత్యేకంగా నూతనంగా జతపరచబోతున్నటువంటి బిడ్డల జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.
Thank you pastor గారు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. చాలా చక్కగా చదివి వినిపించారు. ఈ సమయంలో చదువుకున్న లేఖనం నిమిత్తమై దైవజనులు మనతో మాట్లాడబోతుండగా దేవుడు మనందరితో మాట్లాడిన ప్రార్థన చేద్దాం. దైవజనులు సామ్యాలు పాస్టర్ గారు ఉన్నారు. వారు ముందుకు వచ్చి ప్రార్థన నడిపించాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. దైవజనులు సామ్యాలు గారు, పాస్టర్ సామ్యాలు గారు ఉన్నారు మన మధ్యలో. ఉన్నారండి? Please come. వాక్య పరిచయ నిమిత్తమై వారు మన ప్రార్థనలు నడిపిస్తారు.
దేవుడికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన అందరికీ, దైవజనులందరికీ కూడా, నూతనంగా వధువరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మంచిది, అందరూ కూడా సైలెంట్గా ఉంటే ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తం దైవజనులు వాక్యాన్ని బోధిస్తుండగా దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాతండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. నీ ఘనమైన నామం బట్టి, నీ శ్రేష్టమైన నామం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, సర్వలోకాన్ని నిర్మించిన వాడా అద్వైత తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ వివాహ విషయంలో మీరు ప్రభా ఇప్పుడు జరుగుతున్న విధానం బట్టి నీకు స్తుతులు ప్రభా. పాటల ద్వారా మహిమ తెచ్చుకున్నారు, అట్లాగే ప్రభా వాక్య పఠనం ద్వారా మహిమ తెచ్చుకున్నారు ప్రభా. నీ దాసుడు ఈ వాక్యంలో ప్రభా అయ్యా వర్తమానం అందిస్తుండగా ప్రభా అందరికీ ప్రభా హృదయాలు ఫలించినట్లు మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్కరి హృదయంలో ప్రభా ఈ వాక్యాన్ని ప్రభా అయా నీరు కట్టి ఫలించి చెట్టులాగా ఫలాలు ఇచ్చి చెట్టులాగా అభివృద్ధి కలిగించమని ప్రార్థన చేస్తున్నా ప్రభా. వివాహ విషయంలో ప్రభా నూతన దంపతులు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబంలో ఫలించినట్లు అయా ఇరువురు కుటుంబంలో తల్లిదండ్రుల కుటుంబంలో ప్రభా కూడి వచ్చిన కుటుంబంలో ఫలించినట్లు ఈ వాక్యం ద్వారా అనేకులు హృదయాలు బలపరిచినట్లు క్రీస్తు వైపు తిరిగినట్లు సహాయం చేయమని నీ దాసుని మరుగుపరిచి ప్రభా మీ అభిషేకం ద్వారా మీరే మాట్లాడమని సహాయం చేస్తున్నా ప్రభా. కూడి వచ్చిన దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకుని వాళ్ళ సంఘాల్లో కుటుంబంలో మేలులు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ వివాహానికి వచ్చిన ప్రతి బిడ్డ కుటుంబంలో మేలులు దీవులు దయచేయమని ప్రార్థన చేస్తున్నా ప్రభా. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Thank you pastor గారు. ఈ సమయంలో
హల్లెలూయా. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. Praise the lord. ఈ సమయంలో గన్పూర్ నుంచి వచ్చినటువంటి పాస్టర్ గారు తిమోతి గారు ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడి వినిపించాల్సిందిగా కోరుచున్నాను.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక.
దైవజనులు ప్రకాష్ గారు మన మధ్య ఉన్నారు. వారు స్టేజ్ మీకు రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పాస్టర్ ప్రకాష్ గారు.